శ్రీ మాత్రే నమః. గోంగూర రేపు పొద్దున్న గోంగూర వండుదామనండి. కట్టలో తెప్పించాను, 4 కట్టలు ఇవి కోసి శుభ్రం చేసి గోంగూర ముద్దగా ఉడకబెడతానండి. 4 కట్టల గోంగూరని కోసుకుని ఇలాగా 2 సార్లు ఇసుక లేకుండా శుభ్రం కడుక్కొని లోపల ఏమన్నా పాడైపోయిన ఆకులు తీసుకుని కోసేసుకున్నానండి. కోసుకుని కొద్దిగా వాటర్ ఎక్కువ అక్కర్లేదండి, అంటే వాటర్తో కడుగుతాం కదా, అందుకని కొంచెం వాటర్ ఉంటుందండి. వాటర్ వేసాను. కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసి ఓ 10 పచ్చిమిరపకాయలు వేసి మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత ముద్ద చేసుకోవాలి. గోంగూరకు కావాల్సినవండి, ఇదిగో పల్లీలు ఇలా వేయించి పెట్టుకున్నాను. ఇదిగో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి గోంగూరలో కలుపుకొని మిక్సీ పట్టుకున్నాం కదా. చింతపండు గోంగూర పులుపు ఎక్కువ ఉంటుందండి, అందుకని చింతపండు తక్కువగా వేసుకోవాలి. ఒక ఎల్లుల్లిపాయ, 2 ఆనియన్స్ పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు ఇలా ముక్కలు తరుక్కున్నాను. ఎల్లుల్లిపాయలు, ఉప్పు, కొంచెం కారం, ఎండుమిర్చి, ఈ రొయ్యలు, ఎండు రొయ్యలు, పల్లీలు ఇలా పొడి వాడుకున్నానండి. గోంగూర కూడా ఇలా మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే రోలు ఉంటే దంచుకోవచ్చు. సరేనండి. చూడండి, ముందు ఫస్ట్లో ఎండు రొయ్యలు వేసానండి. చూడండి, వెల్లుల్లిపాయలు వేసేసాను, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసేసాను. చూడండి, ఆనియన్స్ వేసాను. వేగుతున్నాయి చూడండి అన్నీ. కరివేపాకు గట్ట అక్కర్లేదండి ఇంకా, ఎందుకంటే ఉప్పు వేసేసి చూడండి, ఉప్పు, కారం, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. కారం అయితే తక్కువగానే వేసుకోవాలండి, ఏంటంటే మనం ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ వేసుకుంటాం కదా, అంచేత కారం తక్కువగానే వేసుకోవాలండి. ఇదిగోండి చూడండి, గోంగూర కూడా వేసుకున్నాం కదా, గోంగూర కూడా ఉడికిపోయింది కదా, అందుకని ఏం చక్కర్లేదండి. ఇదిగోండి, చింతపండు రసం తీసుకున్నానండి. చింతపండు రసం తీసుకున్నాను, వేసేస్తున్నాను చూడండి. చూడండి, కాస్త ఉడికిన తర్వాత దింపుకునే ముందు పల్లీల పౌడర్ వేసుకుందామండి. పల్లీల పౌడర్ ఇప్పుడు నుంచి వేసుకోక్కర్లేదండి, లాస్ట్ వేసేసుకోవాలండి. కొద్దిసేపు మూత పెట్టుకుందామండి. చూడండి, మూత తీసుకుందాం. ఉడుకుతుంది చూడండి, గోంగూర ఆవిరి పట్టేస్తుందండి, ఉడికిపోయిందండి. పల్లీల పౌడర్ కూడా వేసేసుకుంటే బాగుంటుందండి. వేసేస్తున్నానండి, అంతా కూడా వేసేసాను. చూడండి, గోంగూర రెడీ.
ఇంకా గట్టిగా అయినా బాగోదండి. ఇలాగా ఉండగానే దింపేసుకోవాలి. ఉప్పు చూసానండి, ఉప్పు అంతా రెడీ బాగుందండి. ఎండ్రాయిలు గోంగూర పల్లీలు బాగుందండి. చూడండి, సూపర్ బాగుంటుందండి. సూపర్ కాంబినేషను, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఒకసారి చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. ఈ రోజుతో ఈ వీడియోతో ముగిస్తున్నానండి. ఉంటానండి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.